లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఆయన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఆయన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అంటే ఆయన మాటలలో సృజనాత్మకమైన శక్తి ఉంది. చీకటితో నిండి ఉన్న సర్వ ప్రపంచంలో సజీవుడైన దేవుడు వెలుగు కలుగును గాక అని పలకగానే వెలుగు కలిగినది. అది లేని వాటిని సృష్టించే శక్తి గల మాట దేవుని మాట. మృతులను సజీవులు కండి అని పిలవగానే మృతులు సజీవులుగా వచ్చారు. ఎందుకంటే ఆయన మాటలో జీవమున్నది. మృతతుల్యమైన ప్రతి ప్రదేశంలో ఆయన వాక్యము జీవమును అనుగ్రహిస్తుంది. దేవుని లేఖనాల్లో చూసుకున్నట్లయితే లాజరు చనిపోయిన 3 దినాలు అయిపోయిన తర్వాత నాలుగో దినమున ప్రభు అక్కడికి వచ్చి లాజరు బయటికి రా అని పిలవగానే సమాధులలో ఉన్న లాజరు బయటికి వచ్చాడు. ఎందుకంటే ఆయన మాటలలో జీవం ఉన్నది. ఆయన మాట ఎప్పుడైతే చచ్చిపోయిన లాజరు శరీరమునకు తగిలినదో, ఆయన మాట శరీరము చనిపోయిన లాజరుకు వినబడినదో, మృతతుల్యమైన దేహము జీవములోనికి వచ్చింది. ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన మాట నీ జీవితంలో అనుగ్రహిస్తే లేని వాటిని ఉన్నట్టుగా చేయగల దేవుడు. ఆయన మాటలలో జీవం ఉన్నది. ఆయన మాటలలో సృజనాత్మకమైన శక్తి ఉన్నది. ఆయన వాక్యము నీ జీవితంలోకి వస్తే పాతవి గతించిపోతే సమస్తము నూతనమైనవిగా, శ్రేష్టమైనవిగా, మహిమ గలవిగా, అద్భుతమైనవిగా, ఆశీర్వాదకరమైనవిగా నీ జీవితంలో మార్చబడతాయి.